So beautiful colour in జార్జెట్లో అనమాట. జార్జెట్ శారీలోనే వస్తుంది. ఆల్ ఓవర్ the sari వచ్చేసి జాల్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో శారీ అంతా కూడా హెవీ వీవింగ్తో ఉంటుంది. కంప్లీట్గా కూడా జార్జెట్ వస్తుంది అనమాట. శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి పికాక్ బ్లూ కలర్ అనమాట. సో ఎంత బాగున్నాయి శారీస్, దొరకవు అనుకుంటారు కదా, కానీ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. And with in budget friendly రేంజ్లో వస్తాయి అనమాట శారీస్ అయితే. సో పళ్ళు చూడొచ్చు, పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా గోల్డెన్ కలర్ జరీ తీసుకొని మనకి పళ్ళు అయితే హైలైట్ చేశారు. విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. కామన్గా మనకి ఇక్కడ శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ బార్డర్ హ్యాండ్స్కి ఇచ్చేసారనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more nice saree అండి. ఇది కూడా క్రీమ్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రా మ్యాంగో పట్టు అండి. రా మ్యాంగో ఫ్యాబ్రిక్ వేరు, రా మ్యాంగో పట్టు వేరు ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి రా మ్యాంగో పట్టులో ఉంటుంది. అసలు ఇక్కడ చూడండి మీరు శారీ ఫ్యాబ్రిక్ మీకు ఇక్కడే అర్థమవుతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి. అసలు వెడ్డింగ్స్ ఉన్న వాళ్ళు కూడా the best saris అండి అసలుకి. సో మనము థౌజండ్స్ ఆఫ్ థౌజండ్స్ యూస్ చేసి తీసుకోవాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఒక ఫైవ్ థౌజండ్ బిలోలో కూడా క్లాసీ విత్ వెరీ యూనిక్ కాంబినేషన్ని తీసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో మనకి చూడండి ఎంత బాగుందో ఆల్ ఓవర్ శారీ. కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చేస్తుంది అనమాట. సో ఇదిగోండి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మన దగ్గర టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. లాస్ట్ టైం ఈ టస్సర్ జార్జెట్స్లో సేమ్ డిజైన్ కొంచెం యూనిక్ చేంజ్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ తెప్పించామన్నమాట. కానీ లాస్ట్ టైం అయితే చాలా మంది చాలా ఎంక్వైరీస్ అండి, బాగున్నాయి శారీస్ మళ్ళీ అడిగారు, కానీ సేమ్ డిజైన్ అయితే తెప్పించలేకపోయామన్నమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ జరీ బుటీ రౌండ్ పోట్లీ బాల్ ప్యాటర్న్లో వీవింగ్ ఇచ్చేసారు. పైన కడీ బార్డర్ వస్తుంది. You can see the border కూడా చాలా యూనిక్గా ఇచ్చారనమాట. అండ్ బార్డర్స్ బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. ఇదంతా కూడా లోటస్ అనమాట. అవుట్లైన్ అనేది లోటస్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ ఫ్లెమింగోస్ అండి, బేబీ పింక్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్లెమింగోస్ అనేది హైలైట్ చేశారు. అండ్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. Complete flamingo design and hand made tassels అయితే వచ్చినాయి అనమాట. ఈసారి కూడా ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే వచ్చిందండి. Multiples two I think not single set, two to three sets అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనుకుంటాను. మల్టిపుల్స్ అయితే లేవన్నమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్టికల్ జెరీ లైన్స్, హ్యాండ్స్కి కూడా చూడండి సేమ్ శారీలో ఎలా అయితే వచ్చిందో సేమ్ ప్యాటర్న్ ఆఫ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete. So beautiful sarees with cut work and thread embroidery sarees అండి. సో ఫ్యాబ్రిక్ అయితే మనందరికీ తెలిసిన ఫ్యాబ్రికే అనమాట. Tussar sarees with not at all transparent అండి. ట్రాన్స్పరెన్సీ అయితే ఏమీ ఉండవు. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా మనకి కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ మనకి ప్రింటింగ్ తో ఉంటుంది. బార్డర్స్ అయితే మాత్రం క్రీమ్ కలర్ థ్రెడ్ తో మనకి మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే.
సో బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్ కలర్లోనే. So this is the complete look of the saree అండి. మిస్ చేసుకోవద్దు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. మహేశ్వరి సిల్క్ లో డిఫరెంట్ ప్యాటర్న్ లో అయితే తెప్పించాము. బాడీ అంతా కూడా మనకి ఇట్లాగా లెహేరియా ప్యాటర్న్ ఉంటుంది. మంచి హల్దీ ఎల్లో కలర్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో కలర్ లో వస్తుందండి శారీ అనేది. ఇట్లా లెహేరియా ప్యాటర్న్ లో వస్తుంది. పైన వచ్చేసి ఇట్లాగా సింపుల్ ప్రింటెడ్ బార్డర్ తో పాటు మనకి వీవింగ్ బార్డర్ ఇచ్చారు. కింద కూడా చూడొచ్చు, మొత్తం కూడా మనకి కంప్లీట్ పికాక్స్ తో తీసుకొని డిజిటల్ ప్రింట్ వచ్చింది. కింద అగైన్ మనకి వీవింగ్ లో బార్డర్స్ ఇచ్చారు. సో రిచ్ లుకింగ్ పళ్ళు వస్తుంది, పళ్ళు అంతా కూడాను. బ్లౌజ్ అయితే ఇట్లా బుటీస్ తో తీసుకున్నారు. సో ప్రెసెంట్ స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉందండి. ఈ పర్టికులర్ శారీస్ కి అయితే ఖచ్చితంగా వన్ వీక్ ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం అనమాట. So grabs. Hi అండి, welcome back. So ఈ రోజు అయితే మేము ముందుకి బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ డోలా శారీస్తో వచ్చేసామండి. సో చూసేసారు కదా, మనకి శారీ అయితే ఇట్లా ఉంటుంది. Darker shade of onion pink లో వస్తుంది అనమాట. మనకి బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్తో పేరప్ చేసేసారు. ఇది బ్యూటిఫుల్ కంచి బోర్డర్ వస్తుంది. సో ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి లుక్ చూసేద్దాము. యా, శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఇట్లా ఉంటుందండి. సో శారీ మొత్తం కూడా బాడీ అనేది కంప్లీట్ జాల్ డిజైన్తో ఉంటుంది. అండ్ మనకి శారీలో చూసినట్లయితే ఇట్లా మనకి బాందిని కూడా పేరప్ చేశారనమాట. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. అండ్ మనకి శారీకి హైలైట్ ఏంటంటే బార్డర్ ఆఫ్ the sari అనేది మనకి హైలైట్గా ఇచ్చేసారనమాట. సో చూసేసారు కదా, this is the border అనమాట. సో మనకి బిగ్ బార్డర్ స్టైల్లో వస్తుంది. అండ్ ఇప్పటిదాకా మనం చూసిన డోలా శారీస్ అన్నీ కూడా జస్ట్ ఓన్లీ ఈ బార్డర్స్ కానీ కలంకారీ బార్డర్స్ కానీ ఉంటాయి కదా. సో దీనికి వచ్చేసి డిఫరెంట్గా మనకి డక్స్తో ఇచ్చేసారనమాట. సో ఇట్లా ఉంటుంది బార్డర్ అయితే. సో డక్స్ అనేది మనకి ప్రింట్ థీమ్లో వస్తుందండి. అండ్ పైన కింద వచ్చేసి మళ్ళీ మనకి కంచి బార్డర్ని పేరప్ చేసేసారనమాట. శారీ లుక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. సో చూసేసారు కదా, శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఇట్లా వస్తుంది కంప్లీట్ శారీ. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. So this is the pallu. So pallu అనేది మనకి ఇట్లా వస్తుంది అనమాట. జస్ట్ ఇట్లా లోటస్ అండ్ డక్స్ థీమ్తో తీసుకున్నారు. బార్డర్ ఏదైతే ఉందో మనకి అదే థీమ్తో పళ్ళు అనేది ఇవ్వటం జరిగిందనమాట. శారీ అయితే చాలా బాగుందండి. చాలా యూనిక్ డిజైన్ ఇచ్చేసారనమాట. నేను చెప్తున్నానండి, ఈ డిజైన్ అయితే మనకి ఇంకా కూడా ఏ ఇన్స్టాగ్రామ్స్ కానీ వాట్సాప్లో కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు, అంత న్యూ డిజైన్ అనమాట. Coming to the blouse, this the beautiful blouse. So blouse కూడా మనకి లోటస్ డిజైన్తోనే తీసుకున్నారనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బోర్డర్ అయితే ఇచ్చేసారు, కంచి బోర్డర్ని పేరప్ చేసేసారు. సో ఒక్కసారి నేను ఆల్ ఓవర్ లుక్ చూపిస్తాను చూడండి. This the saree overall look. So one more beautiful saree with nice colour అండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. లైక్ ఒకలాంటి ఫేస్ కలర్ లాగా ఉంటుందండి. Unique colour, at the same time pastel shade ఉంటుంది అనమాట. You can see the combinations ఎంత బాగుంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, మనకి మొత్తం ప్రింట్ ఉంటుంది.
టూ సైడ్స్ బార్డర్స్ ఏదైతే ఉన్నాయో అదంతా కూడా స్కాలప్ కానీ వీవింగ్ కానీ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ అండి. కంప్లీట్గా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, not at all transparent అండి. ట్రాన్స్పరెన్సీ ఏమీ ఉండదు, లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీ టు డ్రేప్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So beautiful టస్సర్లో tissue saris తెచ్చాము విత్ నైస్ ఎంబ్రాయిడరీ అండి. ఇప్పుడు ప్రెసెంట్ చాలా బాగా ట్రెండింగ్లో నడుస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది. సో బాడీ మొత్తం కైండ్ ఆఫ్ మనకి పోచంపల్లి డిజైన్ లాగా వస్తుంది విత్ త్రీ సైడ్స్ అండి. సో ఇది ఓన్లీ పార్ట్ కాబట్టి మనకి చక్కగా పళ్ళుకి త్రీ సైడ్స్ కూడా యూనిక్గా కొంగలండి, డక్స్ని తీసుకొని హైలైట్ చేశారు. కంప్లీట్గా కూడా మీకు ఇది ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చేసినాయి. సో ఆల్ ఓవర్ శారీ మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందండి. మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంటుంది. ఫ్రిల్స్ పార్ట్కి మనకి పైన పార్ట్ అనేది బార్డర్ రాదనమాట, లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి బార్డర్ ఏమీ లేదు. ఓనీ పార్ట్ మొత్తం కూడా మనకి టూ సైడ్స్ అనేది లేస్ ఉంటుంది, ఎంబ్రాయిడరీ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. So this is the complete look. So one more beautiful saree in paper silk with brighter colour అండి. మంచి బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది శారీ అనేది, చాలా బాగుంటుంది. నే అసలు దేవి నవరాత్రులకి అయితే the best colour అని చెప్పచ్చు. సో చూడండి, ప్రీమియం పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా gold and silver colour use చేస్తూ జరీ బుటీస్ ఇచ్చేసారు. బార్డర్స్ లో కూడా మనకి కైండ్ ఆఫ్ క్రీపర్ లాగా తీసుకున్నారండి, ఫ్లవర్ క్రీపర్ లాగా ఇచ్చేసి హైలైట్ అయింది. సో పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బుటీస్ తో వస్తుంది అనమాట. So this the beautiful blouse. So చూడండి, బ్లౌజ్ కి కూడా చక్కగా టూ సైడ్స్ బార్డర్స్ అయితే ఇచ్చారు. ఓన్లీ సింగిల్ కలర్ లో ఉంటుంది శారీ మొత్తం కూడా మనకి. సో మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి, సెమీ రా మ్యాంగోలో వచ్చిందనమాట. You can see the saree మంచి బ్రైటర్ రెడ్ కలర్లో తీసుకున్నాము. ఓన్లీ సింగిల్ కలర్ అండి, కలర్ ఆప్షన్ అయితే లేదు మన దగ్గర. బట్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట అన్నీ కూడాను. So you can see the saree body అంతా కూడా హెవీ మనకి బుటీస్తో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనం కంప్లీట్గా కూడా మనము ప్రీమియం సాటిన్ శారీస్లో వచ్చిన బార్డర్స్ని ఇట్లా సెమీ రా మ్యాంగోలో చేయించామన్నమాట. Because కొంతమంది కస్టమర్స్ బడ్జెట్ రేంజ్ శారీస్ అడుగుతున్నారు కాబట్టి అలా చేయించడం జరిగింది. బాడీ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. You can see the pallu also. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఇన్ కంప్లీట్ జరీ వీవింగ్తో పళ్ళు తీసుకున్నారు. శారీ మీకు వీడియోలో ఎట్లా అయితే కనిపిస్తుందో సేమ్ టోన్తో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. బుటీస్ ఉంటుంది, అట్ the same time హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon.
Hi అండి, welcome back. So ఈరోజు అయితే మేము ముందుకి బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ డోలా శారీస్తో వచ్చేసామండి. సో చూసేసారు కదా, మనకి శారీ అయితే ఇట్లా ఉంటుంది. డార్కర్ షేడ్ ఆఫ్ ఆనియన్ పింక్లో వస్తుంది అనమాట. మనకి బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్తో పేరప్ చేసేసారు. విత్ బ్యూటిఫుల్ కంచి బార్డర్ వస్తుంది. సో ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి లుక్ చూసేద్దాము.
Yeah, sari overall look అనేది మనకి ఇట్లా ఉంటుందండి. సో శారీ మొత్తం కూడా బాడీ అనేది కంప్లీట్ జాల్ డిజైన్తో ఉంటుంది. అండ్ మనకి శారీలో చూసినట్లయితే ఇట్లా మనకి బాందిని కూడా పేరప్ చేశారనమాట. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. అండ్ మనకి శారీకి హైలైట్ ఏంటంటే బార్డర్ ఆఫ్ the sari అనేది మనకి హైలైట్గా ఇచ్చేసారనమాట. సో చూసేసారు కదా, this is the border అనమాట. సో మనకి బిగ్ బార్డర్ స్టైల్లో వస్తుంది. అండ్ ఇప్పటిదాకా మనం చూసిన డోలా శారీస్ అన్నీ కూడా జస్ట్ ఓన్లీ ఈ బార్డర్స్ కానీ కలంకారీ బార్డర్స్ కానీ ఉంటాయి కదా. సో దీనికి వచ్చేసి డిఫరెంట్గా మనకి డక్స్తో ఇచ్చేసారనమాట. సో ఇట్లా ఉంటుంది బార్డర్ అయితే. సో డక్స్ అనేది మనకి ప్రింట్ థీమ్లో వస్తుందండి. అండ్ పైన కింద వచ్చేసి మళ్ళీ మనకి కంచి బార్డర్ని పేరప్ చేసేసారనమాట. శారీ లుక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. సో చూసేసారు కదా, శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఇట్లా వస్తుంది కంప్లీట్ శారీ. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. So this is the pallu. So pallu అనేది మనకి ఇట్లా వస్తుంది అనమాట. జస్ట్ ఇట్లా లోటస్ అండ్ డక్స్ థీమ్తో తీసుకున్నారు. బార్డర్ ఏదైతే ఉందో మనకి అదే థీమ్తో పళ్ళు అనేది ఇవ్వటం జరిగిందనమాట. శారీ అయితే చాలా బాగుందండి, చాలా యూనిక్ డిజైన్ ఇచ్చేసారనమాట. నేను చెప్తున్నానండి, ఈ డిజైన్ అయితే మనకి ఇంకా కూడా ఏ ఇన్స్టాగ్రామ్స్ కానీ వాట్సాప్లో కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు, అంత న్యూ డిజైన్ అనమాట. Coming to the blouse, this the beautiful blouse. So blouse కూడా మనకి లోటస్ డిజైన్తోనే తీసుకున్నారనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్ అయితే ఇచ్చేసారు, కంచి బార్డర్ని పేరప్ చేసేసారు. సో ఒక్కసారి నేను ఆల్ ఓవర్ లుక్ చూపిస్తాను చూడండి. This the saree overall look. So one more nice colour in bright red అండి. మంచి రెడ్ కలర్కి క్రీమ్ కలర్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. చూస్తున్నారు కదా, కలర్స్ అనేది టూ మచ్ బ్రైట్ కలర్స్ కాదు, అందుకని మరీ పేస్టల్ కలర్స్ కాకుండా మిక్సింగ్ కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. సో నేను ఆల్రెడీ చెప్పానండి, ఇవి చాలా సార్లు మనం చాలా శారీస్ సేల్ చేస్తున్నాము. ఇది థర్డ్ టైం రీస్టాక్ కాబట్టి చాలా లిమిటెడ్ పీసెస్ మాత్రమే వచ్చినాయి. అది కూడా ఏంటంటే ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి తెప్పించామండి. ఆ ప్రీ ఆర్డర్స్ పోను మనకి చాలా తక్కువ స్టాక్ అయితే మిగిలింది. సో ఒక్కసారి క్విక్ వీడియో చేసేద్దాము అని అయితే షూట్ చేస్తున్నాం అనమాట. So this the beautiful saree with rich pallu and blouse కూడా బుటీస్ ఉంటుంది. And you can go with this kind of scallops కానీ ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. So this the complete.
One more beautiful saree colour combination in Chiniya పట్టు అండి. సో సెమీ చినియా పట్టు వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో పికాక్ బ్లూ కలర్కి మంచి లావెండర్ కలర్ అండి, డార్క్ లావెండర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ బాడీ మొత్తం కూడా గమనించినట్లయితే మీరు మంచి మీనాకారీస్ అండి, డార్క్ పింక్ అండ్ పెసరపచ్చ గ్రీన్ కలర్ని తీసుకొని మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా వెరీ యూనిక్ బార్డర్స్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బుటీస్తో బ్లౌజ్ వచ్చింది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీలో one side small border and the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. So multiple pieces ready to dispatch I grabs.
So one more beautiful saree అండి. ఆరెంజ్ కలర్లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. సో చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే, కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జెరీ బుటీస్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా చూడండి ఎంత బాగుందో. కింగ్ ఫిషర్ బర్డ్ తీసుకొని మనకి కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ బార్డర్స్ ఉంటాయి అన్నమాట టూ సైడ్స్ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది బ్రొకేట్ ప్యాటర్న్లో. బ్లౌజ్ కూడా మనకి చక్కగా చిన్న చిన్న జెరీస్ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్కి అయితే మనకి బార్డర్స్ ఏమీ రావండి. సో this the complete look అనమాట. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, grabs. So one more beautiful saree అండి. డార్క్ రెడ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. Premium raw mango with satin fabric అనమాట. శారీ అంతా కూడా చిన్న చిన్న జెరీ బుటీస్ అండి. కొంతమంది అడుగుతారు పెద్ద బుటీస్ ఉన్నాయి, లేదంటే ఆల్ ఓవర్ ఉంది, మాకు చిన్న బుటీస్లో కావాలి, ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్లో ఉండాలి అనుకొని కొంతమంది అడుగుతూ ఉంటారనమాట. కొన్ని కొంతమంది చిన్న చిన్న బుటీస్ వచ్చినా కూడా లైట్ వెయిట్ ఉందా వెయిట్ ఉందా అనేసి అడుగుతారు కొంతమంది. సో అట్లాంటి వాళ్ళు చిన్న బుటీస్ కావాలి అనుకున్న వాళ్ళు కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బుటీస్ కూడా చిన్న బుటీస్ వచ్చినాయి. సేమ్ టైం లైట్ వెయిట్ వచ్చిందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఈచ్ శారీ వచ్చేసి మన దగ్గర టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి అనమాట. ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోమంటే తీసుకుంటాము, కానీ అవి ఎప్పటికి రీస్టాక్ అవుతాయి అని అయితే చెప్పలేమన్నమాట. ట్వంటీ డేస్ అయితే మినిమం టైం పడుతుంది. వచ్చినాక వన్ వీక్ అయితే డిస్పాచింగ్ టైం ఉంటుంది అనమాట. So this the complete look of the saree అండి, grabs. So one more dark colour అండి, డార్క్ వైలెట్ కలర్. అసలు చూడండి మనకి dark violet colour paper silk మీద అసలు జెరీ వీవింగ్ చూసారు. ఇక్కడ బర్డ్ కానీ ఫ్లవర్ డీటెయిలింగ్ కానీ స్టెమ్స్ కానీ టూ గుడ్ ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే మాత్రం, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. దట్టు మనకి డార్క్ కలర్స్ కావాలి అనే వాళ్ళు చూడొచ్చు ఎంత బాగుందో, జెరీ ఎలివేట్ అవుతుంది. డిజైన్ కూడా చాలా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. బార్డర్స్ వచ్చేసి కడి బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్. రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ బ్రొకెట్ ప్యాటర్న్లోనే మనకి పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్యూటిఫుల్ బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అండి. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So beautiful saris అండి. సెమీ రొమాంగోలో బడ్జెట్లో వచ్చిన శారీస్ అనమాట. That too with nice colour combination, dark violet కలర్కి లావెండర్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి బార్డర్స్, కానీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే మనకి చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మీకు హెవీ జెరీ బుటీస్ అనేది వీవింగ్లో ఇచ్చేసారు. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద కూడా మనకి చక్కగా medium size border with heavy pallu అండి. పళ్ళు కూడా చూడండి చక్కగా హెవీ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్స్ కి బార్డర్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. One more thing, ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్.
So one more beautiful saree in Ajrakh ప్యాటర్న్లో తీసుకున్నామండి శారీ అనేది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి డోలా అండి, ప్రీమియం డోలా వస్తుంది, బడ్జెట్ రేంజ్లో వస్తున్న శారీస్ అనమాట. సో ఒక్కసారి చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్టికల్ లైన్స్ ప్యాటర్న్లో black and maroon colour combination తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి. బ్లాక్ కలర్ తీసుకొని మనకి బార్డర్స్ అనేది కాంజీవరం బార్డర్ ఇచ్చారు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. కంప్లీట్గా కూడా మనకి అజ్రక్ డిజైన్ తీసుకొని హైలైట్ అవుతుంది అనమాట. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఇచ్చేసారు, పళ్ళు కూడా. అండ్ ఈ పర్టికులర్ శారీకి బ్లౌజ్ అయితే మాత్రం టూ గుడ్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, కంప్లీట్ అజ్రక్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా చక్కగా కాంజీవరం బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, ట్రెండింగ్ డిజైన్లో ఉంటుందన్నమాట శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. That light weight వస్తుంది. So this a complete look.
So beautiful Banarasi georgette వస్తుందండి fabric with nice trending colour combination, orange with kind of lavender అండి. మనం generally orange with dark violet చూస్తాం కదా, కానీ ఇది వచ్చేసి ఆరెంజ్ విత్ లావెండర్ ఇచ్చారు. చాలా బాగుంది. జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది విత్ నైస్ జెరీ బుటీస్ వీవింగ్ లో వచ్చేస్తాయి అనమాట. సో పళ్ళు కూడా మనకి చాలా చక్కగా dark lavender colour with all over weaving ఇచ్చేసి హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఇచ్చారు. And I will show you the blouse కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. విత్ హ్యాండ్స్కి శారీకి వచ్చిన బార్డర్ అయితే కామన్గా పేరప్ చేశారు హ్యాండ్స్ కోసం, only one side. And trending colour budget range లో ఉన్న శారీస్ అనమాట ఇవైతే. సో ఇవన్నీ కూడా మల్టిపుల్స్ అండి. లిటరలీ లైక్ ఫార్టీ నుండి ఫిఫ్టీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ఓన్లీ సింగిల్ కలర్ అనమాట. So grabs. So beautiful sari అండి. అసలు చూడండి, క్రష్ ఆర్గన్జాలో black and white colour combination లో కంప్లీట్ గా కూడా మనకి ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. మిషన్ ఎంబ్రాయిడరీతో వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. And at the same time మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. సో డ్రేప్ చేసుకున్నా కూడా చాలా light weight and easy to drape, kind of body hugging లాగా వస్తుంది. అండ్ ఒక్కసారి మీకు జూమ్లో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గన్జా వస్తుందండి. ప్యూర్ ఆర్గన్జా మీద అగైన్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఫ్లెమింగో తీసుకొని హైలైట్ చేశారు. బ్యాకింగ్ కూడా చూడండి, అసలు మీకు ఫ్రంట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ బ్యాక్ కూడా సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా హారిజాంటల్ లైన్స్ ప్యాటర్న్లో black and white colour combination ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సో మనకి బార్డర్లో ఏదైతే ప్యూర్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ ఇచ్చారో సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద ఫ్లెమింగోస్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నాను, చాలా బాగుంది. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Nearly ten to fifteen pieces ఉన్నాయి. So grabs. So one more nice colour, teal colour అండి. డార్క్ టీల్ కలర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది షేడ్. సో అసలు పేపర్ సిల్క్ అండి. Paper silk in the sense paper అనే ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్లో ఉంటాయి అనమాట. అంత లైట్ వెయిట్లో వస్తుంది శారీ అయితే. మీరు శారీ మీద గమనించినట్లయితే ఇట్లాగా లాంగ్ బంచెస్ లాగా తీసుకొని క్రీపర్స్ ఇచ్చారు. ఇంత క్రీపర్ ఉన్నా కూడా శారీ అయితే చాలా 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 లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్స్ కూడా మనకి కైండ్ ఆఫ్ ఖడీ బార్డర్ లాగా డిఫరెంట్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి కంప్లీట్ లైట్ సిల్వర్ కలర్ జరీతో వచ్చేసింది. బ్లౌజ్ కూడా I will show you blouse అండి. బ్లౌజ్ కూడా మంచిగా వస్తుంది అనమాట, బుటీస్తో వచ్చింది. అండ్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంది అడుగుతున్నారండి, కానీ ఇదే ఫైనల్ టైం అనమాట శారీస్ తెప్పించడము. ఇంకా నుండి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే రాదనమాట మన దగ్గర. ఇంక ఉన్న శారీస్ని క్లియర్ చేయడం తప్పించి కొత్త స్టాక్ అయితే రాదు. సో మిస్ చేసుకోవద్దు, మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour అండి, చాలా బాగుంటుంది కలర్. బ్రైట్ వైలెట్ కలర్లో తీసుకున్నాము. Not only dark colours అండి, లైట్ కలర్స్ కూడా వచ్చినాయి అనమాట. మిక్స్ అండ్ మ్యాచింగ్లో తీసుకొచ్చాము, అన్ని కలర్స్ని తెచ్చాము. టూ మెనీ కలర్స్ వచ్చినాయి, మిస్ చేసుకోవద్దు. మూంగా పట్టు చాలా సాఫ్ట్ ఉంటుంది, heavy embroidery, at the same time sequence work వస్తుంది అనమాట. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, చాలా చాలా క్లాసీ లుక్ ఉన్న బార్డర్స్ ఇచ్చారు. మరీ హెవీ బార్డర్స్ కాదు, మరీ చిన్న బార్డర్స్ కాకుండా మీడియం బార్డర్స్ వచ్చినాయి విత్ వర్టికల్ జరీ లైన్స్తో పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా బుటీస్తో వచ్చేస్తుంది అనమాట ఇట్లాగా. సో సెల్ఫ్ కలర్ బ్లౌజే పేరప్ చేశారు, విత్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, జరీతో బుటీ ఉంటుంది అనమాట. So this is the complete look of the saree and grabs. Thank you. So beautiful అంటే బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. మష్రూ సాటిన్లో the best catalogue అని చెప్పచ్చు. లైక్ ఏంటంటే కొంచెం యూనిక్గా ఇచ్చారు, డిజైన్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, వర్టికల్ జెరీ లైన్ ఉంటుంది. At the same time mashru satin fabric వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. పైన కింద అగైన్ బార్డర్స్ అండి, కంప్లీట్ క్రీపర్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ క్రీపర్ పళ్ళు ఉంటుంది with nice Kanjeevaram weaving border కూడా ఇచ్చారు. సో శారీ అనేది మనకి హెవీ లుక్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. సో స్టాక్ కూడా మన దగ్గర లిటరలీ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. Because చాలా మంది అడుగుతున్నారు మల్టిపుల్స్ తెప్పించడానికి ట్రై చేయండి అనేసి. మష్రూ సాటిన్స్లో అండి మీరు చెప్పకపోయినా కూడా దొరికినంత వాటికి మల్టిపుల్స్ తీసుకోవడానికి ట్రై చేస్తామన్నమాట. If in case కొన్ని ఏంటంటే క్యాటలాగ్ పీసెస్ సింగిల్సే ఉన్నాయి మాత్రమే సింగిల్స్ తెప్పిస్తాము. So yeah, this the complete look of the saree and grab. So one more nice saree colour అండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్కి డార్క్ ఆరెంజ్ కలర్లో తీసుకున్నారనమాట. శారీ షేడ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. డ్యూయల్ షేడ్స్లో కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్ని తీసుకొని హైలైట్ చేశారు. శారీ అంతా కూడా హ్యాండ్ హ్యాండ్ మేడ్ బాందిని ఉంటుంది, followed by the beautiful golden colour zari buti కూడా ఉంటుంది అనమాట అంత శారీ అనేది. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, సాటిన్ బార్డర్స్ వస్తాయి విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ అండి. అండ్ అగైన్ వీవింగ్లో కూడా ఒక ఒక ఫ్లవర్ అంతా కూడా సిల్వర్ కలర్ జరీ తీసుకున్నారు, ఒక ఫ్లవర్ అంతా కూడా గోల్డెన్ కలర్ జరీ అండి. డబల్ డబల్ షేడెడ్ తీసుకొని మనకి శారీ హైలైట్ చేశారనమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది డార్క్ షేడ్లో, బ్లౌజ్ కూడా మనకి డార్క్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయండి. So this the complete look of the saree. And మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టైం అయితే శారీ కంపల్సరీ రోలింగ్కి ఇవ్వాలి, because బాందిని ఉంటుంది కాబట్టి ఇది మనం ఎంత ఐరన్ చేయించినా రాదండి. రోలింగ్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. So this complete look. So one more beautiful shade in light cream కలర్తో తీసుకున్నాం అనమాట. శారీ షేడ్ అయితే చాలా బాగుంది. క్రీమ్ కలర్కి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారండి. That too tussar fabric, scallop border, digital printed, simple and classy లుక్తో తీసుకున్నాం అనమాట. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. కాంట్రాస్ట్లో మనకి స్కాలప్ బార్డర్స్ ఇచ్చారు. శారీ అంతా కూడా చిన్న చిన్న జెరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్ వచ్చేసి ఇట్లాగా మంచి డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్లో వచ్చినాయి అనమాట. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లాగా హెవీ మనకి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్తో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. So one more beautiful catalogue in orange colour అండి. అగైన్ ఆరెంజ్లో తీసుకున్నాము. సో because ఇన్ని ఆరెంజెస్ ఎందుకు తెప్పించాము అనేది కూడా చెప్తాను. సో ఒకే క్యాటలాగ్లో అండి లిటరల్లీ మన దగ్గర వీవర్స్ దగ్గర కూడా ఇంత స్టాక్ అయితే ఉండట్లేదు అనమాట. సో దానికోసమని ఆరెంజ్ కలర్లోనే మల్టిపుల్ డిజైన్స్లో తీసుకొచ్చాము. సో కావాల్సిన వాళ్ళు ఒక్కొక్క వెరైటీలో ఒక్కొక్కటి అయితే గ్రాబ్ చేయండి. ఖచ్చితంగా అందరికీ శారీస్ అయితే అందుతాయి. And coming to the this saree, so ఇది వచ్చేసి మనకి కంప్లీట్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్తో ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు ఇన్ సిల్వర్ కలర్ జరీ అండి. చూడొచ్చు, సిల్వర్ కలర్ జరీ చాలా బాగుంది, నీట్గా ఎలివేట్ అవుతుంది. నైట్ టైం పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. And coming to the border, so shoulder side చూడండి చక్కగా స్మాల్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో మనకి మీనాకారి వీవింగ్ వస్తుంది అనమాట. కింద కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి ఫ్లవర్ బంచెస్ విత్ కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో ఉంటాయి. సో ఒక్కసారి అయితే కంప్లీట్ శారీ చూపిస్తున్నాను, చూడొచ్చు ఎంత బాగుంటుంది అనేసి. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో రిచ్ పళ్ళు ఉంటుంది సెల్ఫ్ కలర్లోనే. సో శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే వస్తుందండి. బ్లౌజ్ కూడా బ్రొకేట్ ప్యాటర్న్ వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయన్నమాట. So this the complete look of the saree అండి. ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Grabs. So one more beautiful saree in orange అనమాట. బ్రైట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. Trending colour, the most demanding colour అండి. అసలుకి ఎన్ని పీసెస్ ఉన్నా కూడా లిటరలీ మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. అలాంటిది పేపర్ సిల్క్లో కూడా బ్రైట్ ఆరెంజ్ కలర్ తెప్పించాము. సింగిల్ కలర్లో వస్తుందండి శారీ మొత్తం చూడొచ్చు మీరు, ఆరెంజ్లోనే ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో మనకి హైలైట్ చేసేసారు. శారీ మొత్తం అక్కడక్కడ బుటీ ఉంటుంది. బ్లౌజ్కి మాత్రం all over zari butis with neat గా కూడా సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్స్ని పైరప్ చేశారు. So this is the complete look of the saree and grabs. So one more beautiful shade in dark maroon colour and silver colour zaris అండి. మంగళగిరిలో లిటరలీ గోల్డ్ కలర్ వీవింగ్ కూడా వస్తాయి, కానీ సిల్వర్ కలర్ జరీకి చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. చూడగానే కూడా వాటి అపీరియన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బాడీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ అనేది వీవింగ్ లో వచ్చేసింది. ఇది పవర్లూమ్ మంగళగిరి పట్టు అనమాట.
And you can see the borders two sides కూడా చక్కగా హెవీ వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది బ్రొకేడ్లో, బ్లౌజ్ కూడా బ్రొకేడ్ వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పర్టికులర్ బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ అయితే రాలేదు, ఓన్లీ బ్రొకేడ్ బ్లౌజ్ మాత్రమే ఇచ్చారనమాట. So this the complete. So one more nice saree colour అండి, bright colour of orange colour, trending colour అనమాట. ఎన్ని శారీస్లో ఆరెంజ్ వచ్చినా కూడా ఫస్ట్ అయిపోయే కలర్ ఆరెంజే అవుతుంది అనమాట. రిమైనింగ్ కలర్స్ ఏం చేస్తున్నాయండి మిమ్మల్ని, అవి కూడా చాలా హ్యాండ్ పిక్ చేస్తున్నాం అనమాట. కానీ కలర్ చార్ట్ రిలీజ్ చేసినప్పుడు ఫస్ట్ మాత్రం ఆరెంజ్ సోల్డ్ అవుట్ అవుతుంది, next powder blue and brown అయిపోతున్నాయండి. So చాలా బాగుంది కలర్ అనేది, మంచి కలర్స్ మీ అందరికీ లైక్ చేస్తున్నారు కాబట్టి మల్టిపుల్స్ తెప్పించామండి. ఈచ్ శారీ కూడా టెన్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా చక్కగా గోల్డ్ కలర్ జెరీ బుటీ ఉంటుంది. బార్డర్స్ చూడండి కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్తో ఉంటుంది, meenakari. You can see the peacock అండి, పీకాక్ కానీ ఫ్లవర్స్ అనేది మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు. With two sides equal size borders వస్తాయి. హెవీ పళ్ళు అండి, కంప్లీట్ పళ్ళు అనేది గోల్డ్ కలర్ జరీతో ఉంటుంది. సో బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ బుటీస్ విత్ కాంజీవరం బార్డర్ అనేది హ్యాండ్స్కి తీసుకొని హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. One more nice colour in dark rani pink colour కి బ్యూటిఫుల్ వైలెట్ కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. సో చూడండి కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, అన్ని కూడా చక్కగా డార్క్ కలర్స్ ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట. ఫ్లెమింగోస్ వచ్చినాయి, బార్డర్స్ లో కూడా లోటస్ బార్డర్స్ ఇచ్చారు. బ్లౌజ్ చూడండి వైలెట్ కలర్ అండ్ హ్యాండ్స్ కి కూడా లోటస్ బార్డర్ ఉంటుందండి. సో చాలా క్లాసీ లుక్ ఉన్నాయి, సింగిల్ కలర్ తో వచ్చింది శారీ అనేది. So this the complete look, grabs.